ఓం నమః శివాయ. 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 కాలభైరవాష్టకం. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగివృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటిభాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్తితార్ధదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరాకరం భీమవిగ్రహం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. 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 కాలభైరవం భజే.
సో ఇప్పుడు లింగం అనేది ఉద్భవం అయింది అన్నట్టు. లింగ రూపంలో మనకి 12 గంటలకి కరెక్ట్గా, 12 గంటలకి కరెక్ట్గా లింగ రూపంలో శివుడు ఆవిర్భవించాడు. అంటే కిందికి వెళ్తే పాతాళంలో కూడా లోతు తెలియనంతగా, పైకి వెళితే అక్కడ కూడా ఎటు వెళ్ళాడో, ఎంత పై వరకు వెళ్ళాడో తెలియనంతగా ఒక లింగ రూపంలో మనకి శివుడు ఆవిర్భవించిండే రోజు ఈరోజు. కాబట్టి మనము పుట్టినరోజుగా చెప్పుకోవచ్చు కదా. హ్యాపీ బర్త్డే చెప్దామా ఒకసారి? Happy birthday to you, happy birthday to you, dear Shivayya, happy birthday to you. మనం గాడ్ బ్లెస్ చేయదు, మనం ఎందుకు గాడ్ బ్లెస్సింగ్, ఆయనే గాడ్ కదా నాన్న. He is the God, he is the power. Happy Mahashivratri sir. So మీ అందరి మీద కూడా ఆ శివయ్య అనుగ్రహం అనేది, అరుణాచల అనుగ్రహం ఎప్పుడు ఉండాలని ఆశిస్తున్నాను. ఓకే, అసలు గ్రేట్ యుక్త, అసలు నువ్వు
నిద్రపోతాడంట.
ఏంటి 8కి నిద్రపోయేది నిజంగా అసలు గ్రేట్ నువ్వు.
8 కంటే నిద్రపోతాడంట. వాళ్ళ అన్నది కూడా ఉన్నది.
ఓం అరుణాచల. ఓకే, ఒకసారి అరుణాచల పాడదామా? అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల మనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. లోదూరి లాగిని లోగుహను చేరగా అనుసరించి తేముకో అరుణాచల. ఎవరికిగా నన్ను ఏలితి విడిచిన అఖిలము నిందించు అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అనురాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఈ నింద తప్పు నిన్నేటికి దలపించి ఇక విడువారెవరరుణాచల. కనిన జనని కన్న గణదయదాయక ఇదియా అనుగ్రహం అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల. అయితే మనం ఇప్పుడు శివ పంచాక్షరి ఒక్కసారి చదువుకుందాం నాన్న, ఓకేనా? శివ పంచాక్షరి అంటే నమఃశివాయ, నమఃశివాయ. నేను ఇప్పుడు పాడుతుంటాను, మీరు ఒక్కసారి నా ఓం నమః శివాయ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నాతో పాటు మీరు పాడాలి, ఓకేనా? నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నమః శివాయ నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. అంటే మెడలో హారాన్ని, దేన్ని హారంగా వేసుకున్నాడు? నాగేంద్రుడు. నాగేంద్రుడు అంటే ఎవరు? పాము. పాముని అంటే ఎందుకు? భక్తికి మెచ్చి వేసుకున్నాడు. ఎవరైనా భక్తుల్ని చూస్తే అంట ఈశ్వరుడు నెత్తి మీద నన్ని శివ అంటేనే మంగళం, శివ అంటే శుభం, శివ అంటే సుఖం. ఆ నామ స్మరణకే ఆయన పొంగిపోతాడంట. ఓకేనా? నాగేంద్ర అంటే పాముని ఎందుకు వేసుకున్నాడు అంటేనా, పాము పూజించింది. ఎక్కడ పెట్టుకున్నాడు? మెల్లో హారంగానే వేసేసుకున్నాడు. ఓకేనా? నాగేంద్ర హారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వర. భస్మాంగ అంటే ఒళ్ళంతా కూడా బూడిద భస్మాన్ని రాసుకొని ఉంటాడు. బృందా ఒళ్ళంతా కూడా భస్మాన్ని రాసుకొని ఉంటాడు. అంటే ఆఖరికి మనము కలిసిపోయేది ఆ భస్మం రూపంలోనే. దాని గురించి ఇన్ని పరుగులాటలు ఎందుకు అని మనకి శివయ్య చెప్తున్నట్టు మనకి. ఓకే, నెక్స్ట్ నాకారం అయిపోయింది కదా, నా. ఓకే, మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ. మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రగతనాథ మహేశ్వరాయ. మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ నమః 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 శివాయ. అంటే మందార పుష్పం. ఓకేనా? మందార పుష్పం అంటే ఆయనకి చాలా ఇష్టం. మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. నిత్యాయ శుద్ధాయ, ఎప్పుడు కూడా శుద్ధంగా నిత్యంగా ఎప్పటికీ ఉండేవాడు. ఈ భూమి ఉన్నంతకాలం, భూమి పుట్టక ముందు ఉన్నాడు, నెక్స్ట్ భూమి అంత తర్వాత కూడా ఉండేది ఎవరు అంటే శివ.
ఓకే, నెక్స్ట్ శివాయ గౌరీ వదనాబ్జ వృంద సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శివాయ గౌరీ వదనాబ్జ వృంద సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై తస్మై శికారాయ నమః శివాయ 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 నమః శివాయ. అంటే ఇక్కడ శ్రీనీలకంఠం అంటే ఎందుకు నీలంగా ఉంటుంది శివుని కంఠము? ఎవరికైనా తెలుసా? శివుని కంఠం నీలంగా ఉంటుంది. శ్రీనీలకంఠం, కంఠం అంటే ఏంటి? గొంతు. విషాన్ని గొంతులో దాచుకున్నాడు అంటే దానికి అర్థం మనకి ఏం చెప్తున్నాడు శివయ్య? చెడుని గొంతులోనే దాచుకో, ఓకేనా? బయటికి చెప్పకు. మంచి అయితే నలుగురికి పంచు, చెడు అయితే లోపలే ఉంచుకో అనే అర్థాన్ని మనకి ఇక్కడ. ఓకే, విషం అంటే మంచా? చెడే కదా. బయటికి రానియకు, లోపలనే ఉంచాలి. శ్రీనీలకంఠ లోకం కోసం విషాన్ని తాగాడు, లోకం కోసము విషాన్ని తాగాడు. శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ. వృషభం, వృషభం అంటే వృషభం ఏంటమ్మా? వృషభం అంటే ఎద్దు.
ఎద్దు.
ఎద్దు వాహనంగా ఎవరికైనా భక్తులకి ఆపద ఉంది అంటే పరుగు పరుగున వాహనంని తీసుకొని, వృషభాన్ని తీసుకొని భక్తుల చెంతకు చేరే అంత కరుణామయుడు. నెక్స్ట్ శ్రీకారం అయిపోయింది. నమ శివ వాతో వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై మళ్ళీ తస్మై వకారాయ నమః శివాయ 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 నమః శివాయ. అంటే ఇక్కడ ఏమంటున్నాడు? చంద్రార్క వైశ్వానర లోచన అంటే చంద్రవంకను తన తల మీద ధరించినవాడు. చంద్రవంక, ఆకాశంలో చంద్రవంకను చూసారా ఇలా ఉండేది? దాన్ని ఆభరణంగా పెట్టుకున్నవాడు. లోకమంతా చంద్రుడిని నిందించినా కూడా నెత్తి మీద పెట్టుకున్నాడు. ఒక్కసారి చేసిన తప్పు ఒప్పుకున్నందుకు, చేసిన తప్పు ఒప్పుకున్నందుకు వాళ్ళని తీసుకుపోయి ఎక్కడ పెట్టుకున్నాడు? నెత్తి మీద పెట్టుకొని ఊరేగించుకుంటాడు. అంత కరుణామయుడు మన శివయ్య. అవునా? కాబట్టి వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య, గౌతముల్ మహర్షి వశిష్ఠులు పెద్ద పెద్ద ఋషులు మునులచే అర్చింపబడుతున్నటువంటి ఆ శివునికి నా నమస్కారం అని అర్థం వస్తుంది. వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ. నెక్స్ట్ లాస్ట్ ఏది ఇంకా? నమ శివాయ యజ్ఞస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ యజ్ఞస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ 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 నమః శివాయ, నమః శివాయ. ఇదైతే యజ్ఞస్వరూపం అంటే యజ్ఞం వేసుకోవడం చూసారా? మామూలుగా వైశ్యాస్ యజ్ఞం వేసుకొని ఉంటారు కదా. యజ్ఞస్వరూపం అంటే శివుడు యజ్ఞాన్ని వేసుకొని ఉంటాడు. జటాధరాయ, పైన ఎలా ఉంటదమ్మా? గంగాదేవిని చుట్టుముట్టేసుకొని జటాధరం, మొత్తం వెంట్రుకలన్నీ చుట్టుముట్టి ఉంటది కదా శివుని మీద, గంగని పట్టి ఉంచింటాడు అనమాట. సో జటాధరాయ యజ్ఞస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ. దేన్ని పట్టుకొని ఉంటాడు నాన్న? చేతిలో దేన్ని పట్టుకొని ఉంటాడు? త్రిశూలాన్ని పట్టుకొని ఉంటాడు. ఓకే, త్రిశూలం పట్టుకొని ఉంటాడు. ధర్మం ఉన్న చోటనే శివుడు ఉంటాడు. అధర్మం పాటించే చోట శివుడు ఉండడు. అధర్మం పాటించే చోట శివుడు ఉండడు. ధర్మంగా బతకాలి. ఓకే, నిజాయితీగా ఉండాలి. తప్పు చేసినా కూడా ఒప్పుకునే స్వభావం అనేది ఉండాలి. ఓకే, ధర్మం ఎటువైపు ఉంటే నువ్వు అటువైపు ఉంటే శివుడు నీ వైపు ఉంటాడు. అధర్మం వైపు నువ్వు ఉన్నావు అనుకో, శివుడు నీ దగ్గర ఉండడు. శివుడు ఉండడు అంటే ఏమీ ఉండదు మీ దగ్గర ఇంకా. ఓకేనా? ఏది ఏమైనా కానీ ఏ టైంలో చేయాల్సిందే పని ఆ టైంలో చేయాలి. శివుడు మీ దగ్గర ఉండాలి అంటే ఇప్పుడు మీరు ఏం చేయాలి? మంచిగా చదువుకోవాలి. చదువుకునే వయసులో మంచిగా చదువుకోవాలి. లేదు నాకు చదువు కాదు, టైం పాస్ చేస్తాను అంటే ఉండడు. ఎందుకంటే శివుడు అవకాశం ఇచ్చాడు తల్లిదండ్రుల రూపంలో చదువుకోవడానికి. ఓకేనా? పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమాప్నోతి శివేన సహ మోదతే. ఎవరైతే ఈ శ్లోకాన్ని, ఇటు చూడండి నాన్న, ఎవరైతే ఈ శ్లోకాన్ని శివుని గుళ్ళో, శివి సన్నిధౌ, శివుని సన్నిధిలో పాడతారో వాళ్ళు శివలోకానికి వెళ్తారు అని చెప్పేసి మనకి ఇక్కడ చెప్తున్నారు. ఓకేనా? షణ్ముఖానో. ఓకేనా? So I'm so happy that your presence here. First time ఇలాగ మనం సెలబ్రేట్ చేసుకోవడం మహాశివరాత్రిని. ఎవ్రీ ఇయర్కి కూడా అలాగే జరుపుకోవాలని ఆ ఈశ్వరుని అనుగ్రహం నేను అడుగుతున్నాను. ఓకేనా? Are you happy? Yes. Om Arunachala.